చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక టాపిక్ ఇది. ఇది చాలా దగ్గరలో నార్మల్గా మనం గోచారాన్ని పెట్టుకొని చూసే ఫలితానికి, దశాభుక్తిని పెట్టి చూసేటటువంటి ఫలితానికి భిన్నమైనటువంటి ఒక ఫలితాన్ని క్రియేట్ చేసేటటువంటి ఒక టూల్, ఒక పారామీటర్. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక టాపిక్. సో ఏంటంటే పరివర్తన, పరి ప్లస్ వర్తన. పరి అంటే మార్పు, వర్తనం అంటే అటుపక్కకి ఇటుపక్కకి చేంజ్ కావడం అనమాట. సో దీన్ని ఏమంటారంటే పరివర్తనము అంటారు. సో ఈ పరివర్తన ఏంటంటే ఒక గ్రహం ఇంకొక గ్రహం యొక్క ఇంట్లోపలికి వెళ్ళడము, లేకపోతే ఇంకొక గ్రహం యొక్క నక్షత్రంలో కూర్చోవడము, ఆ నక్షత్రానికి చెందినటువంటి అధిపతి ఈ గ్రహం యొక్క నక్షత్రంలో కూర్చోవడము, ఇలా ఉంటుందన్నమాట. ఈ పరివర్తన అనేటటువంటి ఒక విషయం రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు అనమాట. ఒకటేంటంటే రాశి పరివర్తన అంటారనమాట. దీన్నే స్థూల పరివర్తన అంటారు. అంటే ఏంటంటే ఒక రాశి యొక్క అధిపతి ఇంకొక రాశిలో కూర్చోవడం, అది కూర్చున్నటువంటి రాశి అధిపతి ఈ రాశిలో కూర్చోవడం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేషరాశికి అధిపతి అంగారకుడు, ఆ మేషరాశికి అధిపతి వచ్చేసి మీనంలో కూర్చోవడం, ఆ మీనరాశికి అధిపతి అయినటువంటి గురువు మేషంలో వచ్చి కూర్చోవడం అనమాట. అంటే ఈయన ఇంట్లో ఆయన, ఆయన ఇంట్లో ఈయన కూర్చోవడం అనమాట. సో దీన్ని ఏమంటారంటే స్థూల పరివర్తన అంటారు, లేకపోతే రాశి పరివర్తన అని కూడా అంటారనమాట. రెండవది ఏంటంటే నక్షత్ర పరివర్తన లేదా సూక్ష్మ పరివర్తన అనమాట. సో సేమ్ ఈవెంటే, కాకపోతే ఏంటంటే ఇది రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో చేంజ్ అవ్వడం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అంగారకుడు గురువు యొక్క నక్షత్రంలో కూర్చోవడం అనమాట. అదే గురువు వచ్చేసి అంగారకుడు యొక్క నక్షత్రంలో కూర్చోవడం అనమాట. సో ఇలా ఆయన నక్షత్రంలో ఈయన, ఈయన నక్షత్రంలో ఆయన కూర్చోవడం వచ్చేసి నక్షత్ర పరివర్తన అంటారు అనమాట దీన్ని.